కథ పేరు బుద్ధిబలం.
ఓకే.
ఒకప్పుడు ఒక బాసురకం అనే పెద్ద సింహం ఉండేది.
గుడ్.
అయిపోయింది సార్.
ఓకే. రా.
అది
తప్పు.
అడవికి రాజు.
అద్ది.
ఇంకా ఫుల్ స్టాప్ అయిపోయింది.
ఫుల్ స్టాప్ దగ్గర ఆగాలి.
ప్రతిరోజు ఎన్నెన్నో
తప్పు తప్పు, చూడు అక్కడ చూడు.
జంతువులను వేటాడి చంపేది.
అద్ది, వెరీ గుడ్.
కానీ దానికి రోజు ఒక్కొక్క జంతువు
ఒకసారి కాదన్నప్పుడు జాగ్రత్తగా గుణింతాలు ఒత్తులు చూడాలి నాన్న. నిదానంగా చూడు, ఏముందాడు, ఒత్తులు కూడా లేవు, రెండే అక్షరాలు.
చాలు.
అది
ఒకరోజు ఆ అడవిలో జంతువులని
కాదు, ఒత్తుంది కదా, సగం రావద్దు.
జంతువులన్నీ బాసురకం దగ్గరకు వెళ్ళాయి. ప్రభు రాజు కర్తవ్యం తన
ఒత్తున్న కడల సగం సగమే పలకాలి. భృత్ యుల్ని, భృత్యుల్ని.
భృత్యుల్ని
జానో.
రక్షించడం
తప్పు.
వాళ్ళను
వాళ్ళను.
నాశనం చెయ్యడం కాదు. మీరు
ఉమ్.
మీరు అనవసరంగా
ఒత్తు చూసుకున్నాను.
ఎన్నెన్నో
కాదు కాదు.
ఎన్నో జంతువులను చంపుతున్నారు. మీరు మీ గుహలోనే ఉంటే మేము మీకు ఆహారంగా రోజు ఒక్కొక్క జంతువును పంపుతాం. మీరు దాన్ని
ఒత్తు పోయింది అక్కడ.
చంపి తినవచ్చు. సింహం ఒక్కప్పుడు
కాదు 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 కాదు.
ఒప్పుకుంది.
అది గుడ్, వెరీ గుడ్.
మొత్తం అయిపోయింది.
ఒక పేజ్ అయిపోయింది, అయిపోయింది చదువుతుంటే. ఇంకొక పేజేనా?
కాదు, చాలా పేజీలు.
మరి ఇంకా కథ అయిపోవాలా? అదే మరి చదువు ఆ పేజీ కూడా.
ఒక కొంతకాలం ఈ ఏర్పాటు ప్రకారమే జరిగింది. ఒక రోజు ఒక కుందేలు వంతు వచ్చింది. అది సింహం గుహ వైపు మెల్లగా
కాదు.
నడవడం ప్రారంభించింది.
గుడ్.
తోవలో మీద
కాదు కాదు కాదు, చూడు కరెక్ట్గా చూసుకో.
పెద్ద బావి కనిపించింది. కుతూహలంతో
కాదు కాదు, ఆకు దీర్ఘం ఎక్కడుంది? మరి కరెక్ట్ మొత్తం పదమంతా చెప్పాలి. కుతూహలంతో.
కుతూహలంతో ఆ బావిలోకి
ఆ,
తొంగి చూసింది.
ఆ,
తన
ఉమ్,
ప్రతిబింబం కనిపించింది.
ఉమ్, ఉమ్,
దానికి మెరువులాంటి ఆలోచన తోచింది.
ఉమ్హు,
తోచింది.
ఉమ్.
అయిపోయింది ఇక్కడ దాకా.
గుడ్. 2 పేజీలు అయిపోయినాయి ఇప్పుడే.
ఇంకా రెండు పేజీలేనా?
అంతే అంతే అంతే. కానీ
ఎంత పెద్దదా?
అంత పెద్దదా చదువుతుంటే దెబ్బకైపోద్ది.
సాయంకాలం
ఉమ్,
దాకా ఉండి అది సింహం గుహకు వెళ్ళింది.
ఉమ్,
సింహం
ఉమ్, ఉమ్హు,
ఆకలితో
ఉమ్, ఉమ్,
నకనకలాడుతూ ఉంది.
ఉమ్. గుడ్.
ఒక
ఉమ్,
కోపంతో
ఉమ్,
ఊగిపోతూ ఉంది.
ఉమ్. Good, very good.
కుందేలుపై
ఉమ్,
అరిచింది, నీవు నాకు సరిపోయేంత
ఉమ్,
జంతువువి కాదు.
ఉమ్.
పైగా ఇంత ఆలస్యంగా చేసావు.
ఏంటి ఆలస్యంగా? ఆలస్యంగా.
ఆలస్యంగా చేసావు.
ఉమ్, ఉమ్. ఆలస్యం చేసావా?
ఆలస్యం చేసావు.
Okay okay.
నిన్ను నిన్ను
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇతర జంతువులను
ఉమ్, ఉమ్,
కూడా
ఉమ్.
చంపులే.
చంపుతాను. కుందేలు చెప్పింది. మహారాజా, నా మీద కోపగించకండి. జంతువులకు తెలుసు మేం చాలా చిన్న జంతువులమని. అందుకే నాతో పాటు
ఉమ్,
మరోజు
ఉమ్,
మరో
ఉమ్,
ముగ్గురి ముగ్గు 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 గురి గురిని
ఉమ్, ఉమ్,
ముగ్గురిని పంపాలి.
ఉమ్, ఉమ్,
తోవలో
ఉమ్,
మరో సింహం ఎదురయ్యింది.
ఉమ్, ఉమ్,
ఎదురయ్యింది. తను మీకంటే
ఉమ్,
పెద్దదని, బలమైన దాన దన్ దాన్ దాన్
ఉమ్, మొత్తం కలపాలి. చెప్పేది కరెక్టేలే. దాన్ని
దాన్ని
బలమైన దాన్ని.
బలమైన దాన్ని
ఉమ్, దాన్ని అని ఆహా.
చంపింది. చెప్పింది.
ఆ,
తనే అడవికి
ఉమ్, ఉమ్,
నిజమైన రాజునని చెప్పింది.
ఉమ్, ఉమ్, గుడ్.
నాతో వచ్చిన మూడు కుందేలను
ఉమ్, ఉమ్, ఉమ్,
మూడు కుందేలను
ఉమ్,
చంపింది, చంపి తిన్నది.
ఉమ్, ఉమ్, ఆ,
ఈ
ఉమ్,
విషయమంతా
ఉమ్,
చెప్ప దానికి
ఉమ్, ఉమ్,
నన్ను మీ వద్దకు
ఉమ్. కాదు కాదు.
మీ వద్దకు
ఆ,
పంపించింది.
అది. ఉమ్.
అయిపోయింది.
ఇంకొందే, ఇంకొక పేజీలే.
ఇంకా అక్క పేజీ.
అంతే. ఓయ్, చాలా స్పీడ్ చదువుతున్నావు. ఫస్ట్ ఫస్టే. ఆ? ఆ. ఉమ్. కాదు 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 కాదు.
పశురకానికి చాలా కోపం వచ్చింది.
ఆ. ఉమ్. ఆ.
ఆ కొత్త సింహాన్ని
ఉమ్. సింహాన్ని. ఉమ్. ఉమ్.
చూడడానికి కుందేలుతో
అట్ట పదం విడగొట్టకూడదు. ఒకే పదము గ్యాప్ లేకుంటే కనుక మొత్తం కలిపి చదవాలి. అది ఒక పదం అంటాం దాన్ని. ఉహుం. కాదు. ఉమ్. ఒత్తేం లేదు. ఉమ్. బాగా దీర్ఘం లేదు కదా నాన్న. బయలుదేరింది.
బయలుదేరింది.
ఉమ్.
కుందేలు దాని బావి
ఉమ్. ఉమ్.
దగ్గరకు తీసుకువెళ్ళింది.
ఉమ్. ఆ.
సింహం నీళ్ళలో
ఉమ్. ఉమ్. ఉమ్.
తన నీడను చూసుకుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
బావిలో
ఉమ్.
మరొక
ఉమ్.
సింహం
ఉమ్. ఉమ్.
ఉన్నట్టు భ్రమించింది.
ఉమ్. గుడ్. ఉమ్.
భయంకరంగా
ఉమ్. జాను.
గర్జిస్తూ బావిలో దూకింది.
ఉమ్. ఉమ్. అది. ఉమ్.
దాంతో
ఉమ్. ఉమ్. అయ్యో <laughs> కాదు.
బాసురకం
ఆ.
పని పూర్తయింది.
ఉమ్. ఉమ్.
ఒక కుందేలు
ఒక్క నిమిషం అయిపోయింది. ఉమ్.
సంతోషంగా ఈ
ఉమ్. ఉమ్.
వార్తను
ఉమ్.
జంతువుల
అన్నిటికీ
చెప్పింది అని
ఒత్తుల్లా
అన్నని
ఆహా.
ఆనని
ఆహా. అన్నీ
అన్నీ కలిసి
క్రూరనే.
క్రూర సింహం పీడ విరగాడ ఈ
విరగడైనందుకు
ఇరగడైనందుకు పండగ చేసుకున్నాయి.
అమ్మయ్యా, కష్టపడ్డావు, వెరీ గుడ్, సూపర్. చప్పట్లు కొట్టరు అబ్బాయి పాపం వాడికి.